ఇది కూటమి ప్రభుత్వం కాదు, బాదుడు ప్రభుత్వం అని చెప్తున్నాం. ఎందుకంటే మొన్ననే నవంబర్లోనే 6,072 కోట్లు పెంచినారు ఈ చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము బాధలకే వచ్చింది కానీ ప్రజలు పరిపాలన చేసే కాదు అసలు. మళ్ళీ ఇప్పుడు జనవరిలో దాదాపుగా 9,142 కోట్లు మళ్ళీ పెంచిపోతున్నారు. దాదాపుగా ఈ 6 నెలల్లోనే, 6 నెలల కాలంలోనే 15,485 కోట్లు కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారం మోస్తే మీరు చెప్పింది ఏం చెప్పినారు అని చెప్పింది ఏమి? ప్రతి ఒక్క మీటింగ్లో నేను 5 సంవత్సరాలు ఎక్కడే కానీ విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదని వాళ్ళ కార్యకర్తలు మీటింగ్లోన పదే పదే వాళ్ళ ఎల్లో మీడియా అయితేనేమి, ఎవరైతేనేమి, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా అయితేనేమి, వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి ప్రజల్లో తీసుకొని పోయి మేము కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదనే విధంగా ప్రచారం చేసుకొని ఈ రోజు 6 నెలలకే 15,485 కోట్లు పెంచినారంటే ఎంత దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం. ఎందుకంటే బాధుడికే వచ్చింది కానీ ఇది ప్రజ పరిపాలన చేసే కాదు. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ ఓ మాట అంటాడు, వాళ్ళ మన బీజేపీ వాళ్ళు ఒక మాట అంటారు, చంద్రబాబు నాయుడు ఏమో లాస్ట్కి చేతులు ఎత్తేసి సూపర్ 6 చెప్పినాం కానీ ఏమీ లేదు అనే విధంగా చెప్పినారు. కాబట్టి ఈరోజు ఎందుకు చెప్పినారు మీరు? నువ్వా 14 ఏళ్ళ ముఖ్యమంత్రి, అనుభవమైన వ్యక్తుడు నువ్వు చంద్రబాబు నాయుడు, నీకు తెలుదా? సూపర్ 6కి ఇచ్చే నువ్వు ఇచ్చేటప్పుడు, మాట ఇచ్చేటప్పుడు నీకు తెలుదా రాష్ట్రం ఎంత బడ్జెట్ ఉంది, ఎంత ఇన్కమ్ ఉంది అనే విధంగా నువ్వు అవన్నీ మర్చిపోయి నీవు కేవలం కుర్చీలో కూర్చునే విధంగా నువ్వు ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి, ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి నువ్వు ఈరోజు నేను నాతో డబ్బులు లేకపోతే వినే ప్రసక్తి లేదు, నువ్వు చెప్పిన మాటకి సూపర్ 6 ఏమి చెప్పినావో అవన్నీ ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చే వరకు మేము ప్రజల్లోకి తీసుకునే దీన్ని మాత్రం ఖచ్చితంగా మేము ధర్నాలు చేస్తూనే ఉంటాము, మా ప్రజలకు చెప్తూనే ఉంటాం. మీరు మాత్రము మీరు ఆ సూపర్ 6 ఎందుకంటే అమ్మఒడిగా మన జగనన్న అమ్మఒడి ఇచ్చేవాడు, ఎంతో సంతోషంగా అందరు అక్కా చెల్లెమ్మలు సంతోషంగా పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళని వీళ్ళు పనులకు పోయేవాళ్ళు. అలాంటిది ఈ రోజు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అమ్మా అనే విధంగా నువ్వు లక్ష కోట్లు అంటే సంక్షేమ పథకాలు లేకనే, సంక్షేమ పథకాలు అది ఏం లేదు, ఆ లేకనే నువ్వు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నావు. ఇంకా రాబోయే 4.5 సంవత్సరాలు ఉంది, ఆ 4.5 సంవత్సరాలు ఎన్ని లక్షల కోట్లు చేస్తావో మాకు అర్థం కావట్లేదు. నీ మాత్రము నువ్వు ఏమన్నా నీ తల తాకట్టు పెట్టు కానీ నువ్వు చెప్పిన మాట ప్రకారం, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం, సూపర్ 6 చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా అన్ని అమలు చేయలే విధంగా, లేకుంటే మీ మెడలు వంచి ఈ ప్రభుత్వం దించే విధంగా మీ మాత్రం ప్రజలతో పోరాటం చేస్తూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం.
ఈ
నిన్న ప్రతిపక్ష నాయకులు కొన్ని చోట్ల విద్యుత్ పెంచామని ధర్నా చేశారు. ఈరోజు జగన్గా నేను కొన్ని చెప్తా. విద్యుత్ ఛార్జీల పెంపు బాధ్యత జగన్దే. ఛార్జీలు ఆయనే పెంచి మళ్ళీ ఆయన ధర్నా చేయడం అనేది మీకు అందరికీ తెలుసు. 2014 నుంచి 2019 వరకు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు వాళ్ళ తప్పిదం వల్ల విద్యుత్ ఛార్జీల మీద భారం ఎక్కువై ఈరోజు జరుగుతున్నది. మీకు అందరికీ తెలుసు, వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం 32,166 కోట్ల పడుతుంది. విద్యుత్ సంస్థలు పెరిగిన అప్పులు, అప్పట్లో వాళ్ళు 5 ఏళ్ళు చేసిన అప్పులు 49,596 కోట్లు. ఎన్టీపీసీ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్లో జాప్యంతో దాదాపు 12,818 కోట్లు అప్పటికి లాస్ అయింది. పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టు జాప్యంతో కూడా 4,737 కోట్లు నష్టం వాటిల్లింది. స్వల్పకాలిక విద్యుత్ కొనుగోలుతో నష్టం 2,691. ఏడాదికి 7,000 మెగావాట్ల సోలార్ పవర్ సేకి నష్టం వాటిల్లింది 3,850 కోట్లు. వీటినన్ని అప్పులు చేస్తూ తెచ్చారు. దానిపై వడ్డీ దాదాపు 10,892 కోట్లు వడ్డీ పడింది. ఆయనే ధర్నాలు చేయడం ప్రజలకు మోసం చేయడం కాదా? మళ్ళీ ఇక్కడ మన ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు, మనం సూపర్ 6లో పెట్టామని, పెంచామని. సూపర్ 6లో ఏం పెట్టాము ఒకసారి చూసుకోండి. నేడు రాష్ట్రంలో 20,000 మెగావాట్లు విద్యుత్ సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్లను చంద్రబాబు పాలనలో నిర్మించే ఉన్నవి. ఇందువల్ల రైతులకు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వగలిగాం. మనం ఏదైతే గత 2014 నుంచి 19 చేశామో అప్పుడు ఉన్న ప్లాంట్లోనే మనం ఉచిత విద్యుత్ కూడా ఇవ్వగలిగాం. అలాగే ఎస్సీ, ఎస్టీ, కొన్ని బీసీ కుల వృత్తులకు 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇవ్వగలుగుతున్నాం. ఆక్వా రైతుకు నేడు కూడా రూపాయి 50 పైసలకే విద్యుత్ ఇవ్వగలుగుతున్నాం. మరి ఇవన్నీ మన కూటమి ప్రభుత్వం చేస్తే ఈరోజు కూటమి ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తూ విద్యుత్ పెంచారని, విద్యుత్ పెంచడానికి కానీ కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. 1,29,000 కోట్లు అప్పు ఉంటే దాంట్లో లోటు బడ్జెట్ ఉంటే మళ్ళీ ఎలా పూరించాలో ఒకసారి ఆయన గారే మనకు సూచిస్తే మనం కూడా వింటాం ఒకసారి. ఇలాంటివన్నీ పక్కన.